చల్లని చూపుల చక్కని తల్లి వైశుల దేవత వాసవి మాత చల్లని చూపుల చక్కని తల్లి వైశుల దేవత వాసవి మాత గంధం గూడకు పోదాము రండి రండి మన వాసవాంబను చూద్దాము రండి రండి గంధం గూడకు పోదాము రండి రేణుక వంట కలియుగం మునా కన్యక వంట కృతయుగంబునా రేణుక వంట కలియుగంబునా కన్యక వంట మాఘ శుద్ధ పంచమి రోజున రండి ప్రతిష్ట చేద్దాం రండి రండి మాగశుద్ధ పంచమి రోజున రండి రారండి మన వాసవాంబను ప్రతిష్ట చేద్దాం రండి రారండి చల్లని చూపుల చక్కని తల్లి వైశ్యుల దేవత వాసవి మాత గంధం గూడకు పోదాము రండి చూద్దాము రండి వేద పండితుల మంత్రోచరణతో హోమ గుండముల జ్వాలలతో వేద పండితుల మంత్రోచరణతో హోమ గుండముల జ్వాలలతో ఆర్యవైశ్యుల జయ జయ ధ్వనులతో రండి